ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ హెడ్ ఆఫీసును కడప నుంచి విజయవాడకు మార్చడం అన్నటువంటి ప్రక్రియ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందో అది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైనటువంటి అంశంగా పరిగణించాలి మనం అందరం కూడా. రాజ్యాంగం మన దేశాన్ని ప్రజాస్వామ్య దేశంగా తీసుకోవడం అన్నటువంటిది ఉంది. అలా ప్రజాస్వామ్య దేశంలో ఏవైనా జరగాల్సినటువంటి అభివృద్ధి అంతా కూడా వికేంద్రీకరణ పద్ధతిలో జరగాల్సినటువంటి అవసరం ఉంది అని రాజ్యాంగం చెబుతూ ఉంటుంది. అలా వికేంద్రీకరణ పద్ధతిలో జరగాల్సినటువంటి అభివృద్ధిని ఈరోజు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకును విజయవాడకు తరలించడము అంటే అది సెంట్రలైజ్డ్ చేయడం అన్నటువంటి దానికే నిదర్శనం. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తీసుకున్నదో దాన్ని ప్రతి ఒక్కరూ కూడా భారత రాజ్యాంగ పౌరులు అందరూ కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం అనేది ఉంది. అదేవిధంగానే భారత రాజ్యాంగంలో రెండు వందల నలభై మూడు జెడ్ డి ప్రకారం జిల్లాల అభివృద్ధి అనేటువంటిది చాలా కీలకంగా దానికోసం జిల్లా ప్రణాళిక సంఘాలు కూడా వేయడం అన్నటువంటిది రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటిది. ఆ జిల్లా ప్రణాళిక సంఘాల ప్రకారం ఏవైతే వెనుకబడిన ప్రాంతాలు ఉన్నాయో వాటన్నిటి అభివృద్ధి కూడా చూడాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వాలపైన ఉంటుంది. అలా అభివృద్ధి చూడాల్సినటువంటి ప్రభుత్వాలే అభివృద్ధికి వ్యతిరేకంగా వికేంద్రీకరణంగా చేయాల్సినటువంటి ప్రభుత్వాలు కేంద్రీకరించడం అన్నటువంటిది కరెక్ట్ అయినటువంటి అంశం కాదు. ఇలా ప్రవర్తించడము అన్నటువంటిది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి అంశం. కాబట్టి ప్రజలందరూ కూడా రాజ్యాంగానికి బద్దులై చేస్తున్నటువంటి పోరాటాలు చాలా న్యాయసమ్మతమైనటువంటిది. అలా ఈ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు కూడా తరలింపును వ్యతిరేకించాలని కోరుకుంటూ ఉన్నాను. Thank you. తవ్వా సురేష్, జనవిజ్ఞాన వేదిక రాష్ట్ర కార్యదర్శి. Thank you.